బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. అనంతభాయ్ ద్వారా మనము కాకభూషుండి అంటే ఎవరు, ఆయన యొక్క విశేషత, ఆయన యొక్క గొప్పతనం, పుట్టు పూర్వోత్తరాలు ఈరోజు మనము ఈ యొక్క చిన్న వీడియోలో తెలుసుకుందాం. కాకభూషుండి భారతీయ పురాణాల్లో ఒక మహాజ్ఞాని, గాఢమైన భక్తుడు. శాపము నందున అంటే గొప్ప ఋషి ఇతన్ని పక్షిలాగా, కాకి పక్షిలాగా కావాలి అని శాపం పెట్టాడు. అది ఈ భక్త జ్ఞాని కనుక ఆయన రామాయణము, స్కందపురాణము, ఉత్తరకాండ, తులసీదాస్ రామచరిత్ర మానస్ మొదలైన గ్రంథాల్లో కూడా ఈయన కనపడుతూ ఉంటాడు. ఇంతకు ఈయన ఎవరు అంటే కాకభూషుండి ఒక బ్రాహ్మణుడు, శివుణ్ణి పూజించేవాడు, భజించేవాడు. కానీ రాముని భక్తుని హేళన చేసేవాడు. శివుడు ఇచ్చిన శాపం వల్ల ఈయన కాకి పక్షిలాగా జన్మించాడు అని చెప్తూ ఉంటారు. పశ్చాత్తాపంతో శివుణ్ణి స్మరించి కృప పొందాడు. తర్వాత రాముని మహాభక్తుడిగా మారాడు. ఈ తర్వాత అజరామరుడుగా శివుని యొక్క అనుగ్రహంతో జన్మ మరణాలకు అతీతంగా ఉన్నాడు. అతడు యుగాల మార్పుని చూసినటువంటి వాడు. రామాయణం యొక్క జ్ఞాతగా శ్రీరాముని జననం నుంచి లీలలన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చూసినవాడు. ఎన్నో రామాయణాలు, ఎన్నో మహాభారతాలు ఆయన చూసినట్టుగా చెప్తూ ఉంటారు. గర్వంతో కాదు, భక్తితో జ్ఞానం కలిగినటువంటి వాడు. ఇకపోతే కాకభూషుండి రూపంలో, కాకి రూపంలో ఈయన తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. ఇతడికి మరి గర్వభంగం కాకుండా పుట్టిన ప్రతి పురాతనమైన జీవిగా పరిగణిస్తూ ఉంటాడు. ఈయన గర్భంలో కాకుండా ఎప్పటి నుండో అమరుడుగా ఉన్నాడు అని ఈయన్ని గొప్పగా పొగుడుతూ ఉంటారు. పరమాత్మ లీలలు చూడటంలోనే మాత్రమే ఆనందించేవాడు. నేనేం నేనెవరో తెలుసా అనే విషయం లేనటువంటి, గర్వం లేనటువంటి నిజమైన జ్ఞానిగా ఈయన ఉన్నాడు. అయితే గర్వంలో ఉంటే ఎలా ఉంటారు అంటే, గర్వంలోని పాఠం అంటే శివుడు శాపం ఎందుకు ఇచ్చాడు అని మీకు డౌట్ రావచ్చు. కాకభూషుండి రామ భక్తుని అంగీకారం అంగీకరించకపోవటం వల్ల అతడు గొప్ప ఋషి కూడా గర్వం వల్ల కర్మబంధంలో పడ్డాడు. కానీ పశ్చాత్తాపము, సత్యమైన భక్తి వల్ల ముక్తిని కూడా పొందాడు అని చెప్తారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై.